Chandragiri ఎమ్మెల్యే పులివర్తి నాని మానవత్వాన్ని చాటుకున్నారు. పాకాల నుండి Tirupati కి వస్తున్న టొమాటో తరలించే వాహనం ప్రమాదానికి గురి కావడంతో హుటాహుటిన స్పందించి క్షతగాత్రులను కాపాడారు. పాకాల నుంచి Tirupati కి వస్తున్న ఎమ్మెల్యే పులివర్తి నాని ఆయన ముందు వెళుతున్న టాటా ఏస్ వాహనం మామండూరు సమీపంలో అదుపు తప్పి ప్రమాదానికి గురై బోల్తా పడింది. కాగా ఈ ఘటనలో డ్రైవర్ కిరణ్ కుమార్ వాహనంలో చిక్కుకున్నాడు. ఎమ్మెల్యే పులివర్తి నాని వెంటనే తన వాహనాన్ని ఆపి సిబ్బంది సహకారంతో కిరణ్ కుమార్ను బయటకు తీసుకువచ్చారు. గాయాల పాలైన కిరణ్ కుమార్ను తన వాహనంలో ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నించారు. ఇంతలో హైవే పెట్రోలింగ్ వాహనం రావడంతో కిరణ్ కుమార్ను హాస్పిటల్కు తరలించారు. మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే పులివర్తి నాని వైద్యులకు సూచించారు. జాతీయ రహదారిపై అత్యంత అప్రమత్తతతో ప్రయాణించి సురక్షితంగా గమ్యస్థానాలు చేరుకోవాలని ఈ సందర్భంగా ప్రయాణికులకు పులివర్తి నాని విజ్ఞప్తి చేశారు. వాహనదారులు భద్రతా ప్రమాణాలు పాటించాలని కోరారు.
ఎత్తుకొని పోయి చంద్రగిరి హాస్పిటల్ వదిలేద్దామా? మన బండి ఎక్కించుకోండి, మన బండి ఎక్కించుకొని మీరు పని చేయండి, నేను ఇంటికి వెళ్తాను, పర్వాలా. మీరు చంద్రగిరి హాస్పిటల్ వదిలేసి రండి, పర్వాలేదు. మీరు పోండి, పర్వాలేదు. చంద్రగిరి హాస్పిటల్ వదిలేసిరామ్మా. ఏడొచ్చింది? వస్తే ఎక్కించే.